ఆగ పూజ కట్టంగానే అమ్మవారు కంటి నీరు హిమాలయ కొండల్లో ఉన్న ఆగో శంకరుడు కళ్ళ చూసిండు. ఓ తల్లులారా, ఇది అచ్చగాని కన్నీరా, బుచ్చగాని కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, గొడ్డుతున్నదా గోగుతున్నదా, ఇది జంగముదా దాసర్రాని శంకరుడు ప్రతిమల్లం ఎంగనే భూలోక నగరము లోపల ఆగో భూచక్రగిరి పట్టవేలే రాజు కీర్తి చక్రవర్తి అతని భార్య అమ్మవారు నీలావతి గుడి లోపల పూజ కట్టే నా భక్తురాలు గుడి లోపల పూజ కట్టింది.
ఆ
దాని కడుపు లోపల కమల పిల్లలు పుట్టేదున్నది. ఆగో కొడుకు పుట్టేదున్నది, కొడుకు తోడ బిడ్డ కమల పిలగళ్ళు పుట్టేదున్నది. పిలగళ్ళు పుట్టినాక భార్య భర్తలలో ఎవరికన్నా ఒక్కరికి ప్రాణగండం అన్నాడు భగవంతుడు.
ఆ
నేను అక్క రాకపోయి వద్దు బిడ్డ వద్దేనికి సంతానం వద్దంట. కాదు తండ్రి, లేదు తండ్రి అంటే దాని కర్మ అనుభవిస్తుంది. నిజ రూపమును నేనెట్లా ఉన్నని గోరడు బండారు బట్టి పిరికడి ఆపాకు బట్టి శంకరుడు ఒళ్ళు మీద కొట్టుకొని పుట్టు పుట్టు అంటే ఒక్క తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తి ఎడవ సంఖకేసిండు ఏదు పట్టేడి అంటి తోలే, కుడి సంఖకేసిండు పంతుం పట్టేడి బయటి తోలే.
ఏయ్
రిక్కలాది శూలము చక్కని సంగమయ్యా నంది మీద కొలువాడి గుళ్ళ కాడికి బయలల్లి ఎట్లా వస్తున్నాడో ఎట్లా వస్తున్నాడు.
ఆ
ఏకుతమ్ము దూరాము యమలవాడ దగ్గర
చెప్పరా
ఏ తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే
చెప్పనే రాజన్న దారిలో ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న
చెప్పనే రాజన్న, ఆ తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిన ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న.
చెప్పనే రాజన్న దారిలో ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న
ఆ సరిగ సిల్లకెళ్ళి
వంగనో రాజన్న
అదో
రాజన్న
చెల్లెలి
రాజన్న
ఏ
కాలమూలంటివే రాజన్న
అగో నీ గుళ్ళ పూజలు
ఓ రాజన్న
ఏ నీ గుండె పూజలు
రాజన్న
నీ గుళ్ళ పూజలు అంటున్నవా రాజన్న? గనగన గంటలు గంటలు పట్టేనా, ఈ గుమగుమ శంకులు శంకులు
శంకులు ఊదేనా
గుమగుమ శంకులు ఈ గుడి బేటీకి దేవుడు వచ్చేనా, గనగన గంటలు గంటలు పట్టేనా.
గనగన గంటాలు గంటలు కొట్టేనా,
గుమగుమ శంకులు శంకులు ఊదేనా,
గుమగుమ శంకులు శంకులు ఊదేనా,
ఏమమ్మ బిడ్డారో నాలై బిడ్డారా.
ఏమ బిడ్డారా నాద బిడ్డారా, గడగడ గడ
గడగడ గడ. ఓం నమో నారాయణాయ నమః.
ఓం నాయ నీయ ఆన ఈనయ అందరు నాశనం అవుతారు ఆయన మహా.
గట్టి పదము.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామ.
రమే రమే మనోరమే
మేము అవి బంద్ చేసి ఆరు నెలలు అవుతుంది, రాజస్థాన్ అయితేనే తాగుతున్నాం.
సహస్రనామ తత్తుల్యం
అవ్వతోడు మా కాపైతుంది ఆడది పులి బాటలే కావాలి.
రామనామ వరాననే.
బాటలు లేని బల్ల మీదకి వెళ్ళి దిగనే దిగము.
దిక్కువల్లారా, నేనే నేనే శ్లోకం చదివితే నువ్వే శ్లోకం చదువుతానవే.
ఆ నా గోషుల శోకం, నీ శోకం నీది, నా శోకం నాది.
శ్లోకం కాదే శ్లోకం
ఆ శోకమా శోక పీకమా ఏదో పో, ఏదో ఒకటి.
ఏదో ఒకటి.
అలలలలల దాసి, ఎవడో ఎవరో గుడి ముందుకు వచ్చి సంగమయ్య గనగన గనగన గంట కొడతాండు.
ఏందవ్వా
ఎవరు కావచ్చునమ్మా?
గడ్డి గంగడ పోతేంది, గొడ్డు గోదాట్ల పోతేంది, అట్లా ఆవుల పోతేంది, ఎట్లా ఎట్లా పోతేంది. నీ పూజ నువ్వు కానీ నా పూజ నేను కానిస్తానా?
నేను లింగ పూజ చేస్తాన్న బిడ్డ.
నేను బుంగ పూజ చేస్తానవ్వా.
నీ పుంగలు మునిగిపోను కదనే. నేను లింగ పూజ చేస్తే నువ్వు పుంగల పూజ చేస్తా
ఎవరి పూజ కాలదవ్వా, ఎవరికి దోషిందాలు చేసుకుంటూ అంతే.
అంతేనా?
ఆ
మరి ఎవరు కావచ్చనే గుడి ముందు సంగమయ్య గనగన గనగన గంట కొడతాడు ఆయన. అట్లా గంట కొడితే ఎట్లా పూజ చేద్దామమ్మా?
ఆ ఇది కూడా నిజమే కానీ దబ్బని నేను పోత దొరసాని.
అవు
ఆడు కొంచెం అలకదా కూడా అయింది అనుకో, ఆడుతూడుతా అంట కాళేశ్వరం ఊరు మొత్తం దాటి చత్త.
ఆ
ఆడే అయినోడు అసలు అయినోడు అయింది అనుకో, ఇక ఆడు నేను కలబడితే వాడు మీద ఆరుని కింద, వాడు మీద ఆరుని కింద.
ఆ
ఏ ఇక నువ్వెప్పుడే మీదే అది ఇయ్యాలనా?
ఓ రెండున్నరకైతే కాదు.
ఆ
అప్పుడు ఎవరు చూస్తారే మంది అంతా పోయినా కింద ఎవరు చూస్తారు, మీద ఎవరు చూస్తారు?
ఎవరు చూడనప్పుడే కావాలవా?
ఏం చేసినా ఇప్పుడే పన్నెండు లోపే కావాలి.
అంతేనా?
ఆ
చూసిరాపో.
ఇప్పుడే చూసినా అన్న అన్నది దాసి పూలవాతి సంగమయ్య పేరు కచ్చ వరకు పలుకు పలుకు తొంభై ఏళ్ళ పెద్ద మనిషి కన్నబడ్డడే.
ఏయ్
ఒరే సంగమోడా, ఇది ఇల్లు అనుకున్నావా, భూమి అనుకున్నావా, జాగ అనుకున్నావా, ఊరు అనుకున్నావా, పల్లె అనుకున్నావా, ఇక్కడికి వచ్చి గంట ఊపుతావురా.
ఆ జంగమోడా
నీ గంట మక్కలు గాను, నీ గంట చక్కెర గాను. ఒరే సంగమోడా, ఏమిరా సంగమోడా, సంగమోడా, సంగమోడా,
జంగమోడా నీ అవ్వ కడుపు రాలగాన జంగమోడా అంటావే?
ఏమిరా సంగమోడా, సంగమోడో, సంగమోడా, ఏయ్ మీద ముద్దురా సంగమోడో, సంగమోడా, ఈ అన్ని మీద తుమ్మురా సంగమోడో, సంగమోడా. ఉండ ఇల్లు లేక కొండల వంట అవుతుండ పల్లెం లేక పురి తింటావురా బూడిది మొక్కపోడా బుడ్డ కోసులోడా,
అవు నేనా నేనానే
లంగ పాడుకావు దొంగ పాడుకావు, ఇక్కడికి వచ్చి గంట ఊపుతావురా. నీ గంట మక్కలు గాను, నీ గంట చెక్కలు గాను, నీ గంట ముక్కలు గాను, నీ గంటకు చెదలు పట్ట, నీ గంట పుచ్చు పట్ట, నీ గంటల చిన్న పోరగాని లేరుగా, నీ కడుపు గాల కూర మండ ఓరగా సీరా సింప, నీ కడుపున బండ కొట్ట పాడు కొట్ట రాయి కొట్ట ఏ బి సి
శివ శివ. కడుపు
నీ అవ్వ కడుపు గాల కూర బాడుకావు గీడికా చూపుతావురా, నీ గంట గాలిపోను, నీ ముఖం బోర్రవాడా.
అబ్బా, నా పూజలు పిందని చేతివి నీ.
మా పూజ బంగారం అసలు పూజ పిందని చేతి కదరా.
అయ్యయ్యో, వినాయకుడే కాడ అయ్యగారు మంత్రం చదివినట్టు చేత్తివి కదనే, అంతకన్నా అధ్వానం చేత్తివి కదనా నన్ను ఇప్పుడు.
అంతకంటే ఎక్కువ ఏ ఆనే ఆనే అంటాను బాగా నీ పెళ్ళన్నారా నేను ఆనే అంటాను
కాదు కానీ నీ మొగన్ని అనుకొని పడుతున్నావే
మళ్ళీ ఏ అంటావు బాడుకావు, నీ ముఖం బోర్రవాడా.
మొగడే.
కొత్త సింగుడు అందుకొని చంపుతా ఉన్న మూతి మీసాలు మొత్తం రాలేపోవాలేమనుకుంటావు.
అదే నీ సింగులకేమన్నా కత్తులున్నాయా?
మంగలి కత్తులు అశోక్ బ్లేడ్ పిడి చేసి నిన్న.
అయితే రేపటి సంది కాలువ శ్రీరాంపూర్ మొగోళ్ళందరూ మొత్తం నీకే లైన్ కడతారే.
ఆ ఎందుకో
ఇక నువ్వు పిరిగ కొడతావు కాబట్టి మొగోళ్ళు మొత్తం నీకే లైన్ కడతారు ఇక.
లేదు, నేను ఎవరికి కాదు, నీ ఒక్కదానికి ఒక్కరికే కొడతా గిట్లా.
ఏ ఇంతకెవతివే నువ్వు?
ఏ మేమా లేడీస్ you
నువ్వు లేడీస్తో లాడీస్ కానీ ఎందుకు వచ్చినావు నువ్వు వీడికి?
నేను నేనే ఎందుకు వచ్చిందా? అరే బాడకావు, రెండు కాళ్ళు చేత రెండు చేతులు చేత పెట్టి గిర్ర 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 నింపి నా సింగుల కింద కప్పుకుంటే ఉడకపోసి ఉడకపోసి సావాల పాడుకోవు.
ఓహో, నేను ఉడకపోతాను ఎండ బాగా ఇలా బాగా కొట్టింది. ఇవాళ మన తక్కువ కొట్టింది ఎండ. ఇవాళ కొట్టిన ఎండ నాలుగు రోజులు ఉన్నట్టయితే డాక్టర్ గ్లూకోసులు పెట్టిన వాళ్ళు పెట్టినట్టే, సుదులు కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టే. ఇక ఇక బెడ్ల ఉరికా ఉండదు,
దొడ్ల గురిగా ఉండదు.
డాక్టర్ రికా ఉండదు. దిక్కులు ఉడకపోతే ఉడకపోతుంది ఇవాళ. అయితే నీ సింగిల కింద కప్పుకుంటే నేను ఉడకపోతే సూపర్ పోతే వస్తాను.
సత్తవు ఏం చేస్తావు?
నేను అనుకుంటానా లోపల సీలింగ్ ఫ్యాన్ ఫిట్ చేస్తా,
పోనీ మోకం బోర వాళ్ళ కరెంట్ ఎళ్ళకెళ్ళి గుంజుతావురా.
నేను వాళ్ళ కిందికి వెళ్ళి బాగా చేస్తా.
నువ్వు గవ్వాన్ని మాట్లాడకు, నా కోపం ఇక మళ్ళా మళ్ళా కోపం మళ్ళా కోపం వస్తుంది మరి.
అంతేనా? నీ తిక్క దింపుతా బిడ్డ.
ఏంటిది?
శతపత్ర కమలం అంటే ఏంటిదే?
తామర కమలం, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, మన్మధుడు, శంకరుడు, పార్వతి, వినాయకుడు,
దామర కమలంలో పుట్టిన వాళ్ళెవరు? లక్ష్మీదేవి భర్త ఎవరు? విష్ణుమూర్తి కన్న కొడుకెవలు? మన్మధుణ్ణి భస్మం చేసిందెవలు? శంకరుని భార్య ఎవరు? పార్వతి కన్న కొడుకెవలు? వినాయకుని వాహనం ఏంటిదో?
ఎలుకో,
చెబ్బా ఎలుకకు వైరేంటిదో?
పిల్లి,
పిల్లికి వైరేంటిదో?
కుక్క.
గా కుక్కోల మరిగినావే దాసిదానో,
నన్ను కుక్క అంటావురా?
కుక్కోల మరిగినావే దాసిదానో,
నన్ను కుక్క అంటావురా?
నువ్వే పిచ్చి కుక్కవే దాసిదానో,
నేనా?
నువ్వే బోడ కుక్కవే దాసిదానో.
కుక్కల జోలి పోకు, మనుషుల బతకనిత్తలేవు అవి.
కాళ్ళకు మట్టెల్లో మూడు మూడు.